నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ప్రకంపనలు సృష్టించినటువంటి విశాఖ డ్రగ్స్ కేసు ప్రస్తుతం దేశాన్నే కుదిపేస్తా ఉంది. అయితే సార్వత్రిక ఎన్నికల ముంగిట ఈ అంశం పెద్ద ఎత్తున రాజకీయంగా కూడా మారుతా ఉంది. ప్రధానంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అందులోనూ విశాఖలో దాన్ని పరిపాలనా రాజధానిగా చేస్తామంటూ ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్ సర్కార్ ప్రకటనలు చేస్తూ మరి అక్కడికి సంబంధించి అక్కడికి మూవ్ అయ్యేందుకు కూడా ఇప్పటికే అనేక చర్యలు తీసుకుంటున్నటువంటి క్రమంలో ఇప్పుడు అదే పరిపాలనా రాజధాని ప్రాంతంగా చెప్పుకుంటున్నటువంటి చోట 25,000 కేజీల డ్రగ్స్ వచ్చి చేరినాయి అంటే ఏ విధంగా చూడాలి? దీనిపైన మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది, తీసుకుంటుందా లేదా? ఇదే ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఇది సార్వత్రిక ఎన్నికల ముంగిట ఎలాంటి పరిణామాలకు దారితీసేటువంటి అవకాశం ఉంది? ఇదే అంశాలపై మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా vizag drugs కేసు ప్రస్తుతం దేశాన్నే కుదిపేస్తా ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ కుంభకోణం అనేటువంటిది ప్రపంచంలో ఎక్కడా కూడా ఇప్పుడు వరకు జరిగినటువంటి పరిస్థితులు అయితే చూడలేదు. 25 టన్నుల నార్కోటిక్ డ్రగ్స్, కొకైన్ లాంటి డ్రగ్స్ని దిగుమతి చేసుకుంటున్నారు అంటే మరి ఇక్కడ ఎవరి పాత్ర ఎలా ఉందనుకోవాలి? మరి దీని మీద ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది?
ముఖ్యంగా సతీష్ గారు, ఈ డ్రైడ్ ఈస్ట్ ఫుడ్లో దీన్ని దిగుమతి చేసుకున్నది సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్ వాళ్ళు. దానికి కోనం వీరభద్రరావు గారు దానికి ఎండీగా ఉన్నారు. అలాగే కోనం పూర్ణచంద్రరావు గారు ఆ నియోజకవర్గంలో ప్రముఖుడిగా వెలుగొందుతూ రాజకీయంగా కూడా వాళ్ళ కుటుంబం గతంలో కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ తోటి ఉంది. ఈ గత 3-4 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి వివిధ కార్యక్రమాల్లో వాళ్ళతో సన్నిహితంగా ఉంటున్నటువంటి ఛాయాచిత్రాలన్నీ కూడా ఇప్పుడు విడుదల అవుతూ ఉన్నాయి. దాని గురించి కూడా అందరికీ తెలిసిపోతూ ఉంది. ఇక్కడ అర్థం కాని విషయం ఒకటి, మొట్టమొదటిగా అన్ని వేల కోట్ల రూపాయలు దిగుమతి చేసుకునేంత సంస్థకి డబ్బులు ఉన్నాయా? ఆ సంస్థకి ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ సంస్థ గత కార్యకలాపాలు ఏంటి, ఆ సంస్థ యొక్క బ్యాంకులో నిల్వలు ఎంత, ఇంత దిగుమతి చేసుకునేంత డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయా, అంత వ్యాపారం గతంలో ఏమైనా జరిగిందా, ఇది పరిశీలించాలి ముందు. పరిశీలిస్తే దీంట్లో పెద్ద తలకాయలు ఎవరున్నారు అసలు. ముఖ్యంగా దీనికంటే కూడా బ్రెజిల్లో దీన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ నౌకలో ఎక్కించే అవకాశం ఎవరికి ఉంది, దాన్ని చేసిన వ్యక్తులు ఎవరు, ఇంత డబ్బులు చెల్లించాలి అంటే విదేశీ మారకద్రవ్యం కావాల్సిందే కదా, మన డబ్బులైతే వాళ్ళు తీసుకోరు కదా, మరి ఆ డబ్బులు చెల్లించింది ఎవరు, ఇవన్నీ కూడా బయటికి రావాలి ఈరోజు. ముఖ్యంగా ఈరోజు ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు భారతదేశ వ్యాప్తంగా సరఫరా చేయడానికి వచ్చిందా ఇది, లేకపోతే ఇక్కడున్న మద్యంలో కలిపి ఇక్కడున్న యువతి యువకులను నిర్వీర్యం చేయడం కోసం దాన్ని వినియోగించబోతున్నారా? అసలు నిజంగా ఈ ఆహార పదార్థాల్లో ఈ 6 రకాల మారకద్రవ్యాల నిల్వలు ఉంటే దాన్ని ఎక్కడ శుద్ధి చేసి మళ్ళీ ఆ మారకద్రవ్యాలుగా మారుస్తారు, ఇది కూడా ప్రధాన అంశం. దీన్ని అంటే ఇది ఒక దాంట్లో ఇంతతో ఆగిపోలేదు, ఇన్ని ఉన్నాయి దీనికి. నిన్న హడావుడిగా మనం చూసుకుంటా ఉంటే విశాఖపట్నం సిపి గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విధానం చూసుకుంటా ఉంటే దొంగలు ఎవరు అంటే భుజాలు తోడుకున్న సందంగా చాలా స్పష్టంగా అక్కడ అర్థమైపోతూ ఉంది. మామూలుగా కుక్కల పంపించమని చెప్పారని వాళ్ళు కోరితే వీళ్ళు ఎందుకు వెళ్ళారు?
వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎందుకు cbi అధికారులు వీళ్ళ మీద అభియోగం మోపుతూ పొందుపరిచారు అభియోగ పత్రంలో? ఇది కదా ఈరోజు ఆలోచించుకుంటుంది ప్రతి వాళ్ళు కూడా. అంటే వీళ్ళు విధులకు ఆటంకం కలిగించారని చాలా స్పష్టంగా చెప్పారు కదా. ఈయన వెళ్ళాల్సిన అవసరం ఏంటి అక్కడికి? ఎందుకు వెళ్ళాడు? ఎవరు వెళ్ళమంటే వెళ్ళాడు? మళ్ళీ వచ్చి ఎట్లా వివరణ ఇస్తున్నారు? ఇవన్నీ కూడా ఒకసారి ఒకదానికొకదానికి కలిసిపోతూ ఉన్నాయి, సంబంధాలు ఉన్నాయని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. పెద్ద తలకాయలు ఉన్నాయి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా. దీనికంటే కూడా ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే ఇక్కడ వాస్తవాలు ఎలా ఉన్నా కూడా పురంధేశ్వరి గారిని దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళ సంబంధాలు ఉన్నాయని చెప్పని ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. సకల శాఖ మంత్రి గారు బయటకు వచ్చి మాట్లాడారు అంటేనే ఇందులో ఏదో మోసం ఉందని చెప్పి ప్రజలందరికీ అర్థమైపోయింది. అట్లాగే పేర్ని నాని గారు కూడా వచ్చి మాట్లాడటం కూడా జరిగింది. ఇప్పుడు దాని అంశమే తీసుకుందాం మనం. ముఖ్యంగా దాని గురించే విచారణ చేయాలి. cbi వాళ్ళు దీని గురించి స్పష్టంగా విచారణ చేస్తే ఇప్పుడు దోషులు ఎవరనేది ఎన్నికల లోపే దాన్ని కనుక తేల్చగలిగితే నిస్సందేహంగా పెద్ద తలకాయలన్నీ బయటకు వస్తాయి, ఏ పార్టీలో వాళ్ళు ఉన్నా సరే. ఇది కనుక నిజంగా వాళ్ళు చెప్పినట్టు ఆ 25,000 కిలోల ఆహార పదార్థాల్లో ఎంతవరకు ఉంది, ఇది దాని విలువ ఎంత, దీన్ని తీసుకొచ్చింది ఎవరు, ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళేది, ఇది కూడా విచారణలో బయటకు వస్తే స్పష్టంగా దీంట్లో పెద్ద తలకాయలు, దీన్ని సంబంధించి మద్యం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, ఏ పార్టీ వాళ్ళు ఉన్నారో అందరికీ తెలుసు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళకి మద్యానికి సంబంధించి దాంట్లో కలపడానికి తీసుకొచ్చారా, లేకపోతే దీనికి భారతదేశ వ్యాప్తంగా వివిధ ప్రదేశాలకి వీళ్ళే సరఫరా చేసే విధంగా తయారు చేసుకోవడానికి తీసుకొచ్చుకున్నారా అనేది అన్ని విషయాలు బయటకు వస్తాయి. ఇప్పుడు vijayasai reddy గారికి అత్యంత సన్నిహితుడిగా వారితో గతంలో కార్యకలాపాలు జరిపినట్టుగా మనకు స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. మరి కోవిడ్ సమయంలో ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి 50 లక్షల రూపాయల విరాళం కూడా ఇచ్చింది చాలా స్పష్టంగా కనపడుతుంది. సరే, విరాళాలు ఇచ్చింది మనం తప్పట్టాల్సిన పని లేదు. వీళ్ళ దగ్గర అంత ధనం ఉందా? ఈ డ్రైడ్
కేజీల డ్రై ఈస్ట్ నార్కోటిక్ డ్రగ్స్ తేవడానికి.
తెచ్చుకునేంత ధనం వీళ్ళ దగ్గర ఉందా? ఇది కదా ఇప్పుడు విచారణ చేయాల్సింది. ముఖ్యంగా ఈరోజు ఇది భారతదేశ వ్యాప్తానికి సంబంధించింది కాబట్టి, అంటే ఇప్పుడు భారతదేశాన్ని ఇప్పుడు వెళుతున్నది ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ గారు.
అవును.
ఆ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షురాలి మీద ఈరోజు నిందలేయటం కూడా జరిగింది. నిందలేసింది వాస్తవమా కాదా, దీంట్లో ఎవరి తలకాయలు ఉన్నాయని చెప్పి బయటికి తీసుకొచ్చేసి దాని గురించి చర్చించే విషయాలన్నీ ప్రజలకి వివరంగా చెప్పిన తర్వాత దానికి బాధ్యత వాళ్ళని చర్య తీసుకుంటే ఈ ప్రభుత్వం మీద ఇప్పుడు వచ్చిన నిందలు అబద్ధం అని చెప్పని, లేదంటే ఈ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం వాస్తవంగా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉందని, దీనికి సంబంధించిన ఈ పెద్ద తలకాయలు అందరూ ముఖ్యమంత్రితో సహా ఉన్నారని భావించాల్సి వస్తుంది.
అంటే ఇక్కడ ఒక అంశం ఏమిటి అంటే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ముఖ్యంగా ఇది రాజకీయంగా కూడా పెద్ద ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మీరు అన్నట్టు ఎన్డీఏ మళ్ళీ టార్గెట్ 404 అని వెళ్తూ ఉంది. ఈ క్రమంలోనే వాళ్ళు చెప్తున్నటువంటి నినాదం, అంటే ప్రధాని మోడీ గారు చేస్తున్నటువంటి నినాదం అవినీతి రహిత పాలన, భ్రష్టాచార్ హటావో అని చెప్పేసి అని, భారత్ బచావో అని చెప్పి ఒక నినాదాన్ని తీసుకున్నారు. మరి అంత అవినీతి రహితం అన్నప్పుడు ఈ రోజున మరి ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ రాకెట్ అనేటువంటిది జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్కి ఇన్ని వేల కేజీల డ్రగ్స్ వచ్చినాయంటే మరి దీని మీద చర్యలకు, ఎలాంటి చర్యలకు ఆదేశించాలి? మరి ఆదేశించే పరిస్థితి ఉంటుందా? ఒకవేళ ఈ కేసులో కేంద్రం స్పందించకపోతే దాని పరిణామాలు ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉంది?
నిస్సందేహంగా దీని మీద కనుక చర్యలు తీసుకోకపోతే ఇందుట్లో వాళ్ళు వీళ్ళు ఉదాహరించిన పేర్లన్నీ కూడా వాస్తవం అని చెప్పని భావించాల్సి వస్తుంది. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. రెండోది, ప్రధానమంత్రి గారు ఇలాంటి దాన్ని నేను ఎప్పుడూ అనుమతించను, వీళ్ళ మీద విచారిస్తాను, తగిన శిక్షలు వేస్తానని చెబుతున్నారు కాబట్టి నిస్సందేహంగా ఇంకా ఎక్కువ సమయం తీసుకోకుండా దీనికి బాధ్యులైన వాళ్ళందరి మీద చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షిస్తే కదా తప్ప ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉండదు. ఇప్పుడు దాకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓ రకంగా భారతీయ జనతా పార్టీ యొక్క ఆశీస్సులతోటే ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది. గతంలో గుజరాత్లో ముంద్రా పోర్టులో జరిగినటువంటి 21,000 కోట్ల రూపాయల కుంభకోణం ఇప్పటి వరకు వెలుగు చూడలేదు కాబట్టి ఇది కూడా అలానే అవుతుందా అంటే ఈ పైన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దాన్ని మసిపూసి మారేడుగా చేయబోతున్నాయి అనే అనుమానం కూడా ప్రజల్లో వస్తూ ఉంది. అలాంటి అనుమానాలు తొలగించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీదే ఉంది. ఎందుకంటే cbi వాళ్ళు వచ్చారు కాబట్టి, ఇంటర్పోల్ వాళ్ళు దాంట్లో వచ్చారు కాబట్టి cbi వచ్చారని భావించాల్సి వస్తుంది. ఇంటర్పోల్ వాళ్ళు రాకపోతే వీళ్ళు రారు కదా. ఇక్కడ ఉన్నటువంటి వేగులు మరి ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వ వేగులు ఏం చేస్తూ ఉన్నాయి, వాళ్ళు ఎందుకు స్పందించలేదు అంటే వాళ్ళ ప్రమేయం కూడా ఉంది ఇందుట్లో, అలాంటి అనుమానమే లేదు. అధికారులు, పోలీసులు, రాజకీయ ప్రతినిధులు, అధికార పార్టీ వాళ్ళ యొక్క ప్రమేయం లేకుండా ఇంత కుంభకోణం జరగదు, ఇలాంటిది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు, అది మాత్రం ముమ్మాటికి వాస్తవం. కాబట్టి దాంట్లో కనుక మారక ద్రవ్యాలు ఉన్నాయి అని చెప్పని వార్త వస్తుంది కాబట్టి, అది నిజమని తేలుతుంది కాబట్టి దానికి సంబంధించినంత వరకు వీళ్ళందరూ ప్రమేయం ఉంది. ఆ ప్రమేయాలు బయటికి రాకుండా ఉండాలని చెప్పి వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి చాటుకోవాలన్నా, అవినీతి పరుల్ని మేము దరిచేయనీయం, ఇలాంటి కుంభకోణాలని మేము నిగ్గుదేలుస్తాము, వాళ్ళ శిక్షలేస్తామని చెప్పి ప్రధానమంత్రి గారు చెబుతున్నారు, అమిత్ షా గారు చెబుతున్నారు. కాబట్టి ఇందుట్లో బాధ్యులైన వాళ్ళకి శిక్షలేసి ఏది తూతు మంత్రంగా కాకుండా అసలైన వ్యక్తులను కూడా బయటికి తీసేసి, ఒకవేళ వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉంటే ఎన్నికలో పాల్గొనకుండా చేసి వాళ్ళకి శిక్షలు వేసినప్పుడే వాళ్ళ మీద నమ్మకం ఏర్పడుతుంది. లేదంటే దీని ప్రభావం దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి మీద కూడా పడుతుందని చెప్పి మాత్రం నేను చెప్పగలను.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఇప్పటికే ఏదైతే ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఈ డ్రగ్స్ కేసులో కేంద్రం ఖచ్చితంగా చర్యలకి ఆదేశించాలి. అలాగే cbi తోటి కూడా వాళ్ళకి పూర్తిగా స్వేచ్ఛనిచ్చి ఆ స్వేచ్ఛాయుత వాతావరణంలోనే విచారణ జరిపించి మరి ఈ డ్రగ్స్ రాకెట్ వెనకాతలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ కుంభకోణాన్ని చేసింది ఎవరు అనేటువంటిది కూడా నిగ్గు తేల్చకపోతే దీని ప్రభావం రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మీద కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రధాని మోడీతో పాటు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి విచారణను వేగవంతం చేసి దాంట్లో ఉన్నటువంటి నిజాల్ని నిగ్గు తేల్చాల్సినటువంటి ఆవశ్యకత అయితే ప్రస్తుతం కనిపిస్తూ ఉంది అనేటువంటి భావాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.